Welcome to Omega India T V news. Edupayala Vanadurga మాత అమ్మవారి దేవాలయ పరిసర ప్రాంతాలను పరిశీలించిన జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ వేసవి తాపాన్ని దృష్టిలో పెట్టుకుని భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలనే లక్ష్యంగా రాజగోపురం నుండి గుడి వరకు చలువ పందిళ్లు ఏర్పాటు చేసే దిశగా చర్యలు చేపట్టామని కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. బుధవారం క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా పాపన్నపేట మండలం ఏడుపాయల వనదుర్గామాత అమ్మవారి ఆలయ ప్రాంగణాన్ని కలెక్టర్ సంబంధిత తహసీల్దార్, ఆలయ అర్చకులు, సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించారు.
దేవాలయ ప్రాంగణమంతా కలియ తిరిగి భక్తులు దర్శనానికి ఏ రోజు ఎంతమంది వస్తున్నారు, మంగళ, శుక్ర, ఆదివార భక్తుల రద్దీ, సౌకర్యాల గురించి కలెక్టర్ ఆలయ నిర్వాహకులు, తహసీల్దార్ను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వేసవి కాలంలో భక్తులకు ఎండ నుండి ఉపశమనం కలిగించడం కొరకు త్రాగునీరు, చలువ పందిళ్లు నిర్మాణం ప్రక్రియ వేగవంతంగా పూర్తి చేసి భక్తులకు ఉపయోగాలకు తీసుకురావాలని, త్రాగునీరు అందుబాటులో ఉంచాలని, సౌకర్యాలపై దృష్టి సారించాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో పాపన్నపేట తహసీల్దార్ సతీష్, ఆలయ ప్రధాన పూజారి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
తడకలు ఎక్కడి వరకు వేస్తున్నారు? తడకలు ఎక్కడి వరకు వేస్తున్నారు? అది కూడా మొత్తం ఎక్స్కవేట్ చేయాలి. అంటే ఏమైతే ఎంతమంది వచ్చారు సండే? ఏంటంటే మీకు క్లీన్ ఉండదు మళ్ళీ. ఆ పేపర్ గ్లాస్ అయితే బాగుంటుంది. అది ఎంత ఉంటుంది కాస్ట్? చూడండి, పేపర్ అయితే బెటర్. ప్లాస్టిక్ మనం అంతా బ్యాన్ చేద్దాం అనుకుంటున్నాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి OMEGA INDIA T V.